Hi friends, welcome back to Sri Ratna channel. Summer వచ్చేసింది కదండి, బాగా ఎండలైతే మండిపోతున్నాయి. మన ఆడవాళ్ళం అందరమీ ఎండలు కదా, పచ్చళ్ళని ఆవకాయలని భలే రకరకాలుగా పెట్టేస్తుంటాం. ఇంకా వాటితో పాటు వడియాలు కూడా కాస్త పెట్టుకుందామండి. అందుకనే ఈసారి మాత్రం వడియాలు differentగా చాలా ఈజీగా డిఫరెంట్ టేస్ట్తో ప్రిపేర్ చేశాను. సో అవి ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంట్లో ఉన్న పిండిలతోనే రకరకాలుగా మనం వడియాలు పెట్టుకోవచ్చండి. అయితే ఈరోజు నాకు సగ్గుబియ్యము, గోధుమ నూక రెండు వేస్ట్ అయిపోతున్నాయి. ఆల్రెడీ గోధుమ నూకతో రవ్వ ఉండలు కూడా చేశాను, కానీ ఇంకా ఉందండి. అందుకనే ఇంకా రెండింటిని మిక్స్ చేసి ఈరోజు ఎలా పెట్టుకోవచ్చు. సగ్గుబియ్యంతో అయితే మనం వడియాలు పెట్టుకుంటాం, కానీ ముందు రోజు నైట్ నానబెట్టడం అని, 4 గంటల ముందు నైట్ 4 గంటల ముందు నానబెట్టడం అని అలా చేస్తూ ఉంటాం కదా. ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. దానికోసం నేనైతే ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని బాగా మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా గోధుమ నూకను కూడా మిక్సీ వేసేసుకోవాలి. అయితే సగ్గుబియ్యాన్ని మెత్తగా పౌడర్ చేయాల్సిన అవసరం లేదండి, నార్మల్గా కొంచెం నూకలాగా ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. మిక్సీ అయితే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఆ పిండిని నానబెడదాం. ఇప్పుడు నెక్స్ట్ గోధుమ నూకని కూడా మిక్సీ వేసేద్దాం. గోధుమ నూకని కూడా మెత్తగా పిండిలాగా అంటే జల్లించాల్సిన అవసరం కూడా లేదండి. ఇంక ఈ రెండింటిని కలిపి కలిపి బాగా కలిపేద్దాం. ఎందుకంటే saggubiyyam అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, నెక్స్ట్ గోధుమ నూక అనేది నార్మల్గా ఉంటుంది. కాబట్టి ఆ రెండింటిని కలిపి మిక్సీ వేసి, అంటే రెండింటిని కలిపి మిక్సీ వేస్తే కుదరదు, అందుకని విడివిడిగా మిక్సీ వేసి పిండిని కలిపేసాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పచ్చిమిర్చి కొంచెం ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక 2 ముక్కలు అల్లం తీసుకున్నాను. అల్లం తీసుకొని, అల్లం కానీ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంక ఈ పచ్చిమిర్చిని కూడా కచ్చపచ్చగా మిక్సీ వేసేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే ఈ పిండికి ఒక 3 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. యాక్చువల్గా 5 గ్లాసులు వాటర్ పోయాలి. మనం ముందు 3 గ్లాసులు వేసి కాస్త నానబెట్టి మళ్ళీ 2 గ్లాసులు పోద్దాము. ఇప్పుడైతే 3 గ్లాసులు వేసేసరికి నేను ఇప్పుడు 2 గ్లాసులు వేసాను కదా, కాస్త కలుపుతూ ఉంటుండగా మరి 3 గ్లాసులు వేస్తానన్నమాట. ముందు కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఎక్కువ పిండి కాబట్టి నేనైతే కొంచెం స్లోగా కలుపుతున్నాను. అంటే మనం ఒకేసారి కలిపితే కాకుండా కొంచెం స్లోగా కలిపి అది ఉండ కట్టకుండా ఉంచి నానబెడితే, నానుతూ ఉంటే కాస్త థిక్నెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసి మళ్ళీ ఒక 2 గ్లాసులు యాడ్ చేస్తాను. ఈలోపుగా అది నానేలోపు మనమైతే ఎసరు పెట్టేసుకోవాలి. ఆ ఎసరు కూడా ఒక మందపాటి గిన్నెలో పెట్టుకోవడం అనేది కరెక్ట్ అండి. సో చాలా ఎక్కువ కాబట్టి నేనైతే బిర్యానీ టబ్ ఉంటుంది కదా, అందులో పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే నేను పిండిని 2 గ్లాసులకు తీసుకున్నాను. saggubiyyam గోధుమ నూక కలిపి 2 గ్లాసులు కదా. ఇప్పుడు దాదాపుగా నేను 13 గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నానండి. అదే మీరు saggubiyyam గోధుమ నూక కలిపి 1 గ్లాస్ తీసుకున్నారనుకోండి, 6.5 గ్లాసుల వరకు వాటర్ తీసుకోండి. సో నేనైతే ఎసరు పెట్టేశాను, మూత పెట్టేశాను. బాగా మరుగుతాయి వాటర్ అనేది. ఈ లోపుగా చూసారా పిండి చాలా తిక్కుగా అయిపోయింది కదా. బాగా కలుపుతూ మరి 2 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేస్తాను. అయితే మీరు 1 గ్లాసు కానీ పిండి తీసుకుంటే 2.5 గ్లాసులు వాటర్ పోసుకోండి. నేను 2 గ్లాసుల వరకు తీసుకున్నాను కాబట్టి 5 గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. ఇది సుమారుగా దోశ పిండి మాదిరి ఉండాలండి ఆ కన్సిస్టెన్సీ అనేది. సో అలా అయితే మనకి పర్ఫెక్ట్గా వడియాలు అనేవి వస్తాయి. సో ఇప్పుడైతే అది ఎసరు మరిగేలోపు ఇవతల నువ్వులు తీసుకున్నాను. నెక్స్ట్ కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నానండి. నేనైతే చాలా పెద్ద గ్లాసులే తీసుకున్నాను కాబట్టి అందుకనే ఒక కట్ట వరకు కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేస్తే ఒక మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. రకరకాల పిండిలతో చేసుకోవచ్చండి. ఈసారి మాత్రం ఇలా ట్రై చేయండి. చూసారా పిండి కలుపుతూ ఉంటే ఇంకా పెరుగుతూనే ఉంది, థిక్నెస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎసరైతే ఇటువైపు మరుగుతుంది కదా, సో చాలా వరకు మరిగిపోయింది. ఉప్పు కూడా వేసేసాను. ఉప్పు అయితే మీ తగినంతగా వేసుకోండి, మీకు తగినంతగా వేసుకొని ఇప్పుడైతే నేను జీలకర్ర వేసాను, పచ్చి నువ్వులు వేసాను. నువ్వులైతే వేయించాల్సిన అవసరం లేదు. పిండిని బాగా కలుపుతూ వెయ్యాలండి, అది మాత్రం ఖచ్చితంగా చేయాలి, లేదంటే ఉండ కట్టేస్తుంది, ఇంకా వడియాలైతే సరిగా రావు. చక్కగా పిండి కలుపుతూ ఉంటే పైన వాటర్ లేకుండా కింద ముద్ద లేకుండా మొత్తం ఒకేలా ఉండి మనం అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. లేదంటే అడుగున పిండి ఉండిపోతుంది. బాగా కలుపుతూ వేయాలన్నమాట. ఒక్కసారి కలిపిన వెంటనే వేస్తే నీట్గా వడియాల పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే పైన కొత్తిమీర, నెక్స్ట్ అల్లము పచ్చిమిరపకాయలు మిక్సీ వేసాను కదా, అది కూడా వేసేసుకొని బాగా ఉడకబెట్టాలండి. ఇక్కడ ఏంటంటే మనము పిండి అనేది జల్లించలేదు కాబట్టి కొంతమంది నూక ఎక్కువగా ఉండేటట్టు నూక తక్కువగా ఉండేటట్టు చేస్తూ ఉంటాం. ఇన్ కేస్ మీకు స్టార్టింగ్లోనే థిక్నెస్ అనేది ఎక్కువగా అనిపించింది అనుకోండి, పక్కన ఒక గిన్నెతో వాటర్ పెట్టి రెడీగా ఉంచుకోండి. అది ఎసరులాగా మరిగిన తర్వాత ఆ నీటిని, అంటే బబుల్స్లా మరుగుద్ది కదా, ఆ నీటిని కొంచెం ఒక గ్లాసు 2 గ్లాసుల వరకు పోసేయండి. పోసిన తర్వాత ఒక అరగంట వరకు బాగా ఉడకబెట్టండి. వడియాలు విరిగిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మనం ముద్దని రెడీ చేసుకోవడం అనేది, అంటే ఉడకడం అనేది సరిపోలేదు అని అర్థమండి. ఖచ్చితంగా బాగా ఉడికితేనే అస్సలు వడియాలు ఎక్కడా విరగకుండా నీట్గా వస్తాయి, పగుళ్ళు అనేవి రావు. లేదు మీరు సరిగా ఉడకబెట్టలేదు అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్కే వడియాలు అనేవి నీట్గా విరిగిపోతాయి అన్నమాట. అలా చేయకండి, చక్కగా ఇలా ఇంకా కాస్త ఉడకబెట్టేసి హాఫ్ అన్ అవర్ దాటి నేను ఉడకబెట్టానండి, అందుకే చాలా బాగా వచ్చాయి. ఉడకబెట్టిన తర్వాత మూత పెట్టేసి చల్లారబెట్టేసి, కాస్త పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదులేండి, కొంచెం థిక్నెస్ పెరిగినంత వరకు ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను చిన్నగా ఒక గిన్నెలో తీసుకొని, నేను ఒక చిన్న స్పూన్ తీసుకోలేదు, అలా అని పెద్ద గరిటె కూడా తీసుకోలేదు, ఒక మాదిరి గరిటె తీసుకొని దాంతో నేను ఇప్పుడు వీడియోలో చూపించిన మాదిరి వేసేసాను. చాలా నీట్గా వచ్చాయండి, చాలా బాగా వస్తాయి. నేను ఇప్పుడు చెప్పిన మాదిరి చేస్తే ఎటువంటి బేకింగ్ పౌడర్స్, సోడాలు ఏమి వేయాల్సిన అవసరం లేదండి, ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేనైతే నీళ్ళలోనే పెట్టాను, ఎండ బాగా ఉంది కదా అని చెప్పి నీళ్ళలో పెట్టేసి మనకు తొందరగా ఆరిపోవాలనుకుంటే కాస్త ఎండలోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. ఇప్పుడు చూసారా, ఒక్క వడియం కూడా విరగకుండా నీట్గా ఎలా పెట్టినవి అలాగే ఉన్నాయి. బాగా ఎండ పెట్టేసాం కదా. ఇప్పుడైతే ఈ వీటిని తీసుకోవాలి కాబట్టి రివర్స్ చేసేయాలండి. చేసేసి నేనైతే చూసారా కిందకి పెట్టకుండా వడియాల పైన వడియాలు ఉండేటట్టే పెట్టి రెండు మడతలుగా పెట్టేసి దీనిపైన మొత్తం వాటర్ చల్లేస్తున్నాను. వాటర్ చల్లేసి ఒక 5 నిమిషాలు, ఒక 6 నిమిషాల వరకు ఉంచితే బాగా నానిపోతుంది క్లాత్ అంతా. క్లాత్ సిల్క్ క్లాత్ అయితే మీకు బాగా వస్తాయండి. సో వీటికి సపరేట్గా నేనైతే క్లాతులు పెట్టేసి ఉంచేస్తాను. ఇవి ఉతికేసి మళ్ళీ సమ్మర్లోనే తీస్తూ ఉంటాను. ఇంకా నానపోయిన తర్వాత చక్కగా వచ్చేస్తాయి. అయితే ఇప్పుడు కాస్త మెత్తబడతాయండి, మనం వాటర్ చల్లాం కాబట్టి. మళ్ళీ కాస్త ఒక గంట సేపు, ఈ ఎండలకైతే ఒక గంట సేపు పెట్టామంటే నీట్గా మళ్ళీ డ్రైగా అయిపోతాయి. సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి చాలా బాగా ఎక్కడ తడి లేకుండా మెత్తగా లేకుండా కరకరలాడినంత వరకు ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని పక్కన పెట్టేసుకోవడం. నేనైతే ఒక పేపర్ మీద పరిచేసి వేసేసాను. ఇంకా అలా వేసి ఇప్పుడైతే కొంచెం వేయించి చూపిస్తానండి ఎలా వచ్చాయి అనేది కూడాను. ఒకటిగా ఒకటి అంటుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. మనం వేయించినప్పుడు కూడా డిఫరెంట్గా అంటే సపరేట్ అయిపోతూ ఉంటాయి. లేదంటే మీరు ఏ విధంగా తీసారో అదే విధంగా కూడా ఎండబెట్టేసుకోండి. నీట్గా వడియాలైతే ఎండిపోయాయి. ఇప్పుడు నేను కొంచెం ఒక ప్లేట్లో తీసుకొని మీకు చూపిస్తున్నాను. సో ఇవి ఇంకా బాగా ఆరిపోయాయి కదా. సో ఎంత పల్చగా వచ్చాయి చూడండి, చాలా పల్చగా వచ్చాయి కదా. saggubiyyam నానబెట్టాల్సిన పని లేదు, ఏం లేదు, మురుకులు గొట్టంతో వేయాల్సిన అవసరం లేదు. నీట్గా పెట్టేశాను. డీప్ ఫ్రై చేసేసుకోవడమే. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేశాను. ఇంకా కాస్త బాగా ఆయిల్ మరిగిన తర్వాత డీప్ ఫ్రై చేసేసాను. చాలా బాగా వచ్చాయండి. అంటే నోట్లో పెట్టగానే కరిగిపోయినంతగా అలా అనిపించాయి అన్నమాట. అంత స్మూత్గా అంత సాఫ్ట్గా అనిపించాయి. ఇంకా వైట్గా బాగా వచ్చాయి. ఇంకా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నువ్వులు వేసాను కదా, చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. కొత్తిమీర వేసాను, డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. సో ఈసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసేస్తే ఏ వీడియో పెట్టినా కూడా అది నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతుంది. ఇక మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇక సెలవు తీసుకుంటాను ఫ్రెండ్స్.